శిరస్సు, తిరునామాలు, స్వామి నేత్రాలు, స్వామివారి నోరు, వక్షస్థలం. ఇక్కడ నుంచి శరీరం అంతా కూడా మెత్తగానే ఉంటుంది. చూడండి అందరూ కూడా. ఇక్కడ స్వామికి అందరికీ పుష్పం కనపడుతుందా అందరికీ? ఇక్కడ లోపలికి వెళ్తుంది చూసారా? ఇలా శరీరం అంతా కూడా నఖాశిఖా పర్యంతం ఇలానే మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉంటారు. ఇలా ఈ యొక్క దర్శనం శనివారం, ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12:30 వరకు ఉంటుంది. ఆ సమయంలో వస్త్రాలు కానీ పూల అలంకరణ కానీ ఏది ఉండదు, నిజరూప దర్శనం ఉంటుంది. ఆ సమయంలో స్వామిని ముట్టుకొని చూపిస్తారు. మిగతా సమయంలో ఎప్పుడు ముట్టుకోకూడదు. స్వామికి ఇటు శంఖం, ఇటు సుదర్శనం చక్రం, ఇది బారుగా గద, ఇటు పద్మం, శంఖు చక్రం గదా పద్మం చతుర్భుజాంతో పిలిచారు. స్వామికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఇది, చందనం పెట్టిన ప్రదేశం. అక్కడే చీము, నెత్తురు, తేమ, తడిలా వస్తుంది. దీనికి అడ్డంగానే చందనం పెట్టి ఈ చందనాన్ని ఇస్తారు సంతానం లేని వారికి, వివాహం కాని వారికి. నమస్కారం చేసుకోండి అందరూ.